Mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది అడుగుతున్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, కర్ణ విద్యలలో ఏ విద్య చేయాలి గురుగారు, ఏ విద్య చేస్తే మనకు తొందరగా ఫలిస్తుంది, తర్వాత మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సరే, ఒక వీడియో చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పేసి అనిపించింది. ఈ కర్ణ విద్యలలో వాస్తవంగా చెప్పాలంటే అతి శీఘ్రంగా శక్తివంతంగా మనకు ఉపయోగపడేటువంటి విద్య, శీఘ్రంగా ఫలించేటువంటి విద్య కూడా కర్ణ పిశాచి విద్య. చాలామంది గతంలో ఈ విద్యను చేసి, ఈ రోజులలో కూడా ఈ విద్యను చేసి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే జనరల్గా ఎవరే కానీ ఈ కర్ణ పిశాచి విద్యలు ఎందుకు చేస్తారు అంటే, ఈ విద్యను ఉపయోగించుకొని, అంటే భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయి కనుక, ఈ అమ్మవారు వచ్చేసి చెవులో అన్ని విషయాలు తెలియజేస్తుంది కనుక, అడిగిన విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది. ఈ విషయాలన్నీ తెలియజేస్తుంది కనుక వాళ్ళకు చెప్పి ఎదుటి వ్యక్తి దగ్గర నుండి ద్రవ్యము తీసుకోవాలి, లేదా తను ఎదగాలి అంతే. ఇక విద్యలకు ఒకానొక స్టేజీలో ఈ ఫిజికల్గా మనం బ్రతకాలి అని అనుకున్నప్పుడు డబ్బులు తీసుకోవాలి. వీళ్ళ జీవితకాలం అంతా కూడా చాలా వరకు ఈ విద్యలపైనే వెచ్చించి ఉంటారు కనుక వీళ్ళు ఉపయోగించుకుంటూ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది కామనే. ఎందుకు కామన్ అవుతుంది అంటే, ఒక వ్యక్తి డిగ్రీ వరకు చదువుకుంటాడు, పీజీ చేస్తాడు, ఊరికే ఒక కంపెనీలో చేయమంటే చేస్తాడా? ఊరికే చేసి పెడతాడు ఎవరికన్నా? తను సంపాదించుకునేటువంటి జ్ఞానాన్ని అంతటిని కూడా ఉపయోగించుకుంటాడు. అట్లాగే ఆ జీతము ఇవి తీసుకొని బ్రతకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైనా అంతే. ఒక వ్యక్తి కరాటా బాగా చేశాడు, నేర్చుకున్నాడు, కరాటా క్లాసులు కండక్ట్ చేస్తూ ఉంటాడు, బ్రతికేస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఇలాంటి విద్యలు కూడా ఇవి. తనకు ఆ విద్యలపైన ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉపాసన చేస్తాడు, దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, తను ఏదైతే ఆశించి ఈ విద్యలు నేర్చుకుంటాడో అది పరిపూర్ణంగా నెరవేరదు. ఈ కర్ణ పిశాచి విద్యలు ఎవరైతే సాధన చేస్తారో చాలా పర్ఫెక్ట్గా ఆన్సర్స్ అన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ ఎవరిని ఉపాసించడానికి వీల్లేదని చెప్తుంది.
ఒక్క నన్ను మాత్రం, ఆమెను మాత్రమే ఉపాసించాలి, వేరే ఉపాసన చేయకూడదు, టెంపుల్స్కి వెళ్ళకూడదు. ఇక ఆ తర్వాత గోల గోల చేస్తూ ఉంటుంది, నేను చెప్పాను కదా ఎందుకు వెళ్ళావు అని. కండిషన్స్ కూడా ఉంటాయి, టెంపుల్స్కి వెళ్ళకూడదు. తర్వాత మీరు ఎవరికి దగ్గర కావడానికి ఇష్టపడదు. మీ భార్య పిల్లలతో మీరు ఎక్కువగా ఉన్నారు అంటే కూడా తీసేస్తుంది, ఉంచదు. అలానే తను వేరే రూపకంగా ఏమీ ఉండదు, ఓన్లీ చెప్పడం మాత్రమే చేస్తుంది. ఈ బాధ భరించలేక డ్రింక్కి అలవాటు పడి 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 ఇబ్బంది పడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళ జీవితం ఎండ్ అయిపోతుంది ఏదో రకంగా. సో ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విద్య. అయితే ఇందులో కూడా ఇబ్బంది కాని విధంగా ఒకటి ఉంటుంది. కర్ణ పిశాచిని అంటే ఇబ్బందిగా ఉంటుంది. కర్ణ దేవత అని కావచ్చు, లేకపోతే కర్ణమాత అంటే ఈ కర్ణను దేవత, అది కూడా తల్లి రూపములో కనుక మనం ఉపాసన చేసినట్టయితే సిద్ధిస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. అయితే ఈ ఉపాసన కూడా చాలా అంటే ఈ కర్ణ పిశాచి విద్యలు చాలా తొందరగా నెరవేరితే, సిద్ధిస్తే, ఇవి సిద్ధించడానికి చాలా టైం తీసుకుంటాయి. ఇక చాలా క్లారిటీగా చెప్తున్నాను ఏంటంటే, ఇవి వీటికన్నా మిగతా విద్యల వైపు వెళ్ళడం అనేది మీకు శ్రేయస్కరం. సరే, ఇంత చెప్పినా కూడా నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి చెప్తా ఉంటాను, బిడ్డ దీని స్టోరీ ఇలా ఉంటుందంటే, లేదు గురుగారు కావాలని కూడా ఇలాంటివి తీసుకునే వాళ్ళు ఉన్నారు, దానికి మనం ఏం చేయలేం, సంకల్పానుసారం మనం వెళ్ళిపోతాం. సరే బిడ్డ తీసేసుకోండి అంటాం. సరే, ఇది తర్వాత కర్ణ వారాహి మంత్రం ఉంటుంది. ఇక వారాహి అంటే తెలుసు కదా, చకచక నరుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వారాహి దేవి యొక్క ఉపవిద్య కర్ణవారాహి. ఈమె అంత తొందరగా సిద్ధించదు, కానీ సిద్ధిస్తే మాత్రము పరిపూర్ణంగా రక్షిస్తూ ఉంటుంది, శత్రువులను కూడా నామరూపాలు లేకుండా చేస్తూ ఉంటుంది. కర్ణవారాహి విద్య చాలా శక్తివంతమైనటువంటి విద్య. నెక్స్ట్ ఏంటి, స్వప్నేశ్వరి విద్య అని ఉంటుంది. స్వప్నేశ్వరి స్వప్నంలో వచ్చేసి ఇక్కడ ఏమేమి కావాలో అవన్నీ చీటీలో రాసేసి అక్కడ పెట్టేసి నమస్కారం చేసి చెప్పమ్మా అంటే, మీకు ఉదయం వేళలో అంటే మీరు 3 నుండి 5 మధ్యలో మీకు స్వప్నంలో అన్నీ కూడా తెలియజేస్తుంది, వెళ్తుంది. డైరెక్ట్గా చెవిలో వినిపించడాలు ఇలా ఉండదు. స్వప్నేశ్వరి విద్యలు అంటారు. తర్వాత కర్ణదుర్గా చేటకి లేదా కర్ణ చేటకి లేదా కర్ణదుర్గా అని కూడా అంటారు. అంటే దుర్గాదేవి యొక్క ఉపవిధులు ఇవి.
ఇక ఈ విద్య శ్రేయస్కరమైనటువంటి విద్య. ఈ విద్యలో ఇబ్బంది అనేటువంటిది ఉండదు, మీకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. దుర్గామాత స్వయంగా మీ యొక్క దుర్గతిని, ఇబ్బందులన్నింటినీ తీసివేయడానికే ఉద్భవించినటువంటి తల్లి కాబట్టి ఈ విద్యను ఉపాసించదగిందే. అయితే సమయం చాలా తీసుకుంటుంది. ఇంకా కర్ణ మాతాంగి విద్య, మరుల మాతాంగి, మాతాంగి, తర్వాత రాజమాతాంగి, ఇలా ఈ విద్యకు పేరు. సరస్వతి దేవియే ఈమె. అత్యంత శక్తివంతమైనటువంటి విద్య ఇది. మీకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలియజేయడమే కాకుండా మీకు అపారమైనటువంటి ఐశ్వర్యాన్ని, రాజభోగాలను అందించడంలో ఈ విద్యకు సాటి ఇంకొకటి లేదు. ఇక్కడ మీరు కనుక కళలకు సంబంధించినటువంటి చతుషష్ఠి కళలలో ఏదో ఒక కళకు సంబంధించిన వ్యక్తులు కనుక మీరు అయి కళారంగాలలో కావచ్చు, సాహిత్య రంగాలలో కావచ్చు, ఇలాంటి మంత్ర విద్యలలో కావచ్చు, ఇలాంటి ఏ సిస్టంలో కూడా మీరు ఉన్నప్పటికీ మాతాంగి విద్యను కనుక మీరు పట్టుకున్నట్టయితే ఆ విద్య ద్వారా మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి పొంది తీరుతారు. దాని ద్వారా ఒక లగ్జరీ లైఫ్ను పొందుతారు. ఇలా ఈ విద్యల ద్వారా అంటే ఈ సిస్టంలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఉపాసన కర్ణమాతాంగి. ఈ కర్ణమాతాంగి విద్య ద్వారా ఏం జరుగుతుంది అంటే ఇక్కడ భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవడము అనేటువంటిది పక్కన పెట్టినట్టయితే అంటే అది ఖచ్చితంగా వస్తుంది, దానికోసం మనం ఉపాసన చేస్తాం. లగ్జరీ లైఫ్ ఆ విద్య ద్వారా మీరు కోరుకోకపోయినా కూడా అపారంగా ధనం అనేది వచ్చి పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ మంత్రం యొక్క విశిష్టత అది. ఇక కర్ణ యక్షిణి, కర్ణ యక్షిణి కూడా ఒక అద్భుతమైనటువంటి విద్య. ఈ కర్ణ యక్షిణి దేవతలు చాలా తొందరగా సిద్ధిస్తారు మనకి. యక్షిణి అంటే దేవతలకు స్థాయి తక్కువగా ఉంటుంది, మనుషుల కన్నా చాలా ఎక్కువ స్థాయిలో, దేవతలకు తక్కువ స్థాయిలో ఉంటారు. ఇవన్నీ కూడా మీ కోరికలు నెరవేర్చుటలో ఒక దిట్ట, అసామాన్యంగా పనిచేస్తాయి, చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఏ కార్యమైనా సరే, ఏ కార్యక్రమమైనా సరే విజయవంతం చేసి తీరుతాయి. అయితే ఈ యక్షిణి విద్యలను శక్తివంతంగా ఉపాసన చేయాలి. మీ వైబ్రేషన్ పరిపూర్ణంగా మార్చుకోవాలి. అలా చేసినప్పుడు యక్షిణి విద్య, కర్ణ యక్షిణి, ఇక్కడ యక్షిణి విద్యలో యక్షిణి దేవతలకు ఏ యక్షినికి ఆ యక్షిణి ఒక ప్రత్యేకమైనటువంటి శిష్టాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు మాతంగి విద్య కర్ణ మాతంగి చేస్తే మీకు ఐశ్వర్యం వస్తుంది. కర్ణ పిశాచి కాబట్టి దైవత్వానికి దూరంగా ఉండమంటుంది. కర్ణ దుర్గ కాబట్టి మీకు ఇబ్బందులన్నింటినీ తొలగిస్తుంది. ఇక్కడ కర్ణ యక్షిణి కాబట్టి మీకు కేవలము భూత భవిష్యత్ వర్తమానాలు మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. తను కూడా చెవిలో చెప్పడం జరుగుతుంది. ఇక కొన్ని విద్యలు ఎలా ఉంటాయంటే స్వప్నానికి సంబంధించినటువంటి విద్యలు ఉంటాయి. స్వప్నంలో మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాంటి వాటిలో ఒక ఉత్కృష్టమైనటువంటి విద్య ఏంటంటే స్వప్నాంజనేయము. ఆంజనేయ ఉపాసకులు కావచ్చు, ఆంజనేయుని మాల వేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు. నా దగ్గరికి ఆంజనేయుని మాల వేసుకోవడానికి వచ్చినప్పుడు నేను ఒక ముఖ్యమైనటువంటి విద్య ఇస్తూనే ఇది ఇస్తాను, స్వప్నాంజనేయం. ఎందుకంటే మనకు మీకు సంబంధించినటువంటి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ముందుగా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా కాబోతుంది అని తెలియజేస్తాడు. సో అది కాబోతుంది కాబట్టి మనం ఏం చేస్తాం, వెంటనే ఒక మంత్రాన్ని స్ట్రాంగ్గా సంధించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. స్వప్నాంజనేయము స్వప్నంలో మీకు తెలియాలి అంటే స్వప్నేశ్వరి కావచ్చు, ఇక్కడ స్వప్న మాతాంగి కూడా ఉంటుంది, స్వప్న వారాహి కూడా ఉంటుంది. స్వప్న మాతాంగి కన్నా స్వప్న వారాహి ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. ఈ స్వప్నాంజనేయము చేయడము అనేటువంటిది ఉత్కృష్టము. స్వప్నాంజనేయం చేస్తే భూత భవిష్యత్ వర్తమానాలు తెలియజేయడం ఒక సిస్టమ్ అయితే మీకు ఎల్లవేళలా ప్రొటెక్షన్ అనేది ఉండి తీరుతుంది. ఆయన రక్షణగా ఉంటాడు. సమస్త గ్రహాలన్నింటినీ కూడా పక్కన పెడతా ఉంటాడు. మీకు కావాల్సిన అన్ని ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. స్వప్నాంజనేయము అనేటువంటిది ఒక శక్తివంతమైనటువంటి విద్య. ఇక ఉచ్చిష్ట గణపతి కూడా మీకు చెవిలో తెలియజేయడంలో కావచ్చు, లేదా స్వప్నంలో తెలియజేయడంలో కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాడు. అయితే జనరల్గా చేసేటువంటి విధానంలో కాకుండా ఉచ్చిష్ట మార్గంలో చేయాల్సి ఉంటుంది. ఉచ్చిష్టము అంటే వేరే కాదు, జనరల్గా ఉచ్చిష్టము అంటే ఎంగిలి. ఎంగిలి అంటే అర్థం ఏంటిది? ఎంగిలి నోటితోనే, అంటే ఉదయం లేచిన తర్వాత ఆ నోటితోనే చేస్తారు. జనరల్గా ఏంటంటే మనకు ఆ ముఖం కడుక్కుంటే ఆ లోపల ఉండేటువంటి స్మెల్ అంతా కూడా పోతూ ఉంటుంది. స్నానపానాదులన్నీ ముగించి చేసుకోవాలి. ఇక్కడ ఎంగిలితోనే అంటే ఆ పాచి నోటితోనే చేస్తాడు కాబట్టి అని చెప్పేసి కొంత ప్రచారం అనేటువంటిది నెగిటివ్ ప్రచారం ఉంది. అది సరి అయినటువంటి విధానం కాదు. ఉచ్చిష్టం అంటే ఎంగిలి, అంటే ఎంగిలి నోటితోని అంటే దాని అర్థం ఏంటిదంటే ఈ గణపతికి అలాంటి భేదాలు ఏం లేవు, నీవు లేచిన తర్వాత నుండి మీరు చేసుకోవచ్చు, కరుణిస్తాడు అని అర్థం. ఉచ్చిష్ట గణపతిని ఉచ్చిష్ట దైవంగా, ఉచ్చిష్ట గణపతిగా మీరు ఆరాధన చేయడం మొదలుపెట్టాలి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా మీకు కర్ణలో అంటే చెవిలో చెప్పడం కన్నా స్వప్నంలో చెప్పడం అనేది చాలా శక్తివంతంగా చేస్తూ ఉంటాడు.
ఇక ఈ విద్యలన్నీ కూడా భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పేటువంటి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రశ్నాశాస్త్రం ఉంటుంది, దీంట్లోనే గవ్వలు వేయడం ఉంటుంది. సో మీరు రాగానే నాడి చూసేసి, ఇడా పింగళ నాడి యొక్క స్థితి, మీరు రాగానే వచ్చేటువంటి నాడి యొక్క స్థితిని చూసేసి చెప్పే విధానం ఉంటుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా స్వప్నాంజనేయం కావచ్చు, గణపతి, ఉచ్చిష్ట గణపతి కావచ్చు, లేదా స్వప్నేశ్వరి విద్యలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కనుక ఇక్కడ కర్ణ విద్యలలో అత్యంత ఉత్కృష్టంగా శ్రేష్టమైనటువంటి విద్య ఏమిటి అంటే కర్ణమాతంగి విద్య. మీకు లగ్జరీ లైఫ్ వస్తుంది, పైగా ప్రొటెక్షన్ వస్తుంది, మీ పిల్లలకు అపారమైనటువంటి చదువు అంతా కూడా వస్తుంది, వైజ్ఞానికంగా అభివృద్ధి చెందుతారు, ఒక ఉన్నతమైనటువంటి పోస్టులు వస్తాయి. నీకు నెక్స్ట్ జన్మలో కూడా ఈ విద్యలు మీకు వెంట రావడం అనేది, అంటే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కర్ణ మాతంగి ఒక శక్తివంతమైనటువంటి విద్య. అలాగే కర్ణ యక్షిని కూడా ఒక శక్తివంతమైనటువంటి విద్య. అలాగే కర్ణ దుర్గా చేటకి లేదా కర్ణ చేటకి దుర్గా లేదా చేటకి దుర్గా అంటారు. ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి విద్య. ఈ విద్యలను మీరు ఉపాసించండి. లేదా ఒక ఉపాసకులు ఒక జనరల్గా ఉపాసన ఉన్నప్పుడు స్వప్న విద్యలను మీరు చేసుకుంటే మీకు అట్లా కూడా చాలా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. Thank you for watching.